Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట. జగ్గయ్యపేట న్యాయవాదిపై పెట్టిన కేసును ఎత్తివేయాలని కోరుతూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పోలీసుల దహనకాండకు నిరసనగా న్యాయవాదులు విధులు బహిష్కరించి రోడ్డుపై నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు అన్నపాగ సుందరరావు మాట్లాడుతూ మా న్యాయవాదిపై తప్పుడు కేసులు పెట్టిన వారికి వంతాజ్ పలుకుతూ న్యాయవాది ప్రమేయం లేకుండా ఉన్న ఏ వన్ ముద్దాయిగా చేర్చి పిటిషన్ ఇచ్చిన గంటలోనే కేసు నమోదు చేయటం ఏంటని ప్రశ్నించారు. న్యాయవాదిపై పెట్టిన కేసు ఎత్తివేసేటంతవరకు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. వత్సవాయి ఎస్ఐ పెట్టిన కేసును రూపుమాపాలని కోరారు. ఆయనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు వెంకటరామయ్య, పసుపులేటి సత్య శ్రీనివాసరావు, గోనెల వెంకటేశ్వర్లు, దామాల సంతోష్, ప్రపోల్ల శ్రీకాంత్, ధనుంజయుడు, అన్నపాక కాంతారావు, ఆంజనేయులు, కృష్ణయ్య, జూనియర్ న్యాయవాదులు గంటా కృష్ణంరాజు, దివి కృష్ణ, జగ్జీవన్ రావ్, అశోక్, ప్రతాపరెడ్డి, శ్రీధర్, రాజశేఖర్, శ్రీనివాసరావు, నరేష్, కరిసే రత్నబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు న్యాయవాదుల మొత్తం పోలీసు దమనకాండకి నిరసనగా విధులు బయట బహిష్కరించి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకు చేయాల్సి వచ్చింది? పోలీసుల మీద ఖర్చు ఏంటి న్యాయవాదులకి? మాకు ఎప్పుడు పోలీసుల మీద ఖర్చు లేదు. పోలీసులు న్యాయవాదులు పార్ట్ ఆఫ్ the part. వారి కేసులు వస్తే మా దగ్గరకు వస్తారు, వారికి ఏదైనా విషయం కావాలంటే మేము వస్తాం. న్యాయవాదులు మాకు వ్యతిరేకం కాదు. కానీ వత్సవాయి ఎస్ఐ మరి ఆయన సర్వీస్ ఎంతో, మరి ఆయన మాకంటే ఎక్కువ చదువుకున్నాడో మాకు అర్థం కాదు. కానీ మా న్యాయవాది మీద అక్రమంగా అన్యాయంగా మరి రేప్ కేసులో ఇరికించడం, ఆయన న్యాయవాదిని ఏ వన్గా చేర్చడం చాలా ఆందోళనకరం, శోచనీయం. ఆయన చేస్తే అంతేకాదు, ఆయన మా నాయకులు ఎవరైనా న్యాయవాదులు ఎవరైనా వెళితే చాలా సులకనగా చిన్న చూపుతో చూస్తారంట ఆయన. మరి ఆయన ఏమన్నా యుఎన్ఓకి మించిన అధినేత మాకు అర్థం కావట్లేదు. ఆయన ఇవాళ ఆయన సంగతి ఏంటో, ఆయన వ్యవహారం ఏంటో, ఆయన మా న్యాయం మీద కేసు కట్టడానికి కారణం ఏంటో చెప్పిందాక మేము ఈ ధర్నా కానీ ఉద్యమం కానీ ఆపం. ఎఫ్ఐఆర్ కట్టారు. ఎఫ్ఐఆర్లో కాలం నెంబర్ ట్వెల్వ్లో క్లియర్గా ఎఫ్ఐఆర్ మొత్తం డిపెండ్ అయి ఉంటుంది. కాలం నెంబర్ ట్వెల్వ్లో ఏం కట్టారు అక్కడ? ఎవరో కిరణ్ అనే ఆయన ఒక ఆమె అంగీ పట్టుకుంటారు నైటీ. ఒక స్త్రీ మరి రేత్రి తొమ్మిది గంటలకు బయటకు వస్తుందా నైటీ వేసుకొని? ఇది created the police. Police political పవర్కో లేకపోతే వ్యక్తుల పవర్కో వంగి తల వంచి తప్పుడు కేసు కట్టిన ఎస్ఐ మీద చర్య తీసుకోవాలి. మేము మనం మాకు వ్యక్తిత్వం ఉంది, మానవత్వం ఉంది, పోలీసులు అంటే మాకు అభిమానం. కానీ ఇలాంటి వత్సవాయి ఎస్ఐ ఇలాంటి చేసినటువంటి దుర్మార్గం, ఒక వత్సవాయి ఎస్ఐ అమాయకుడి మీద కట్టినటువంటి కేసు వెంటనే రూపుమాపాల. మా డిమాండ్ ప్రధానమైన డిమాండ్ అదే. రూపుమాపకపోతే మేము రేపు మొత్తం జిల్లా మొత్తం జిల్లా పదమూడు బార్ అసోసియేషన్లు రాష్ట్రం మొత్తం కదిపి మేము డీసీ గారి డీజీపీ గారి దగ్గర కూడా తీసుకెళ్ళి ఇదే ఎఫ్ఐఆర్ తీపి అడుగుతాం. నీవు ఒక న్యాయవాది మీద ఒక న్యాయశాస్త్రాన్ని అభ్యసించి న్యాయవాదిగా ప్రాక్టీస్ చేసేటటువంటి న్యాయవాది మీదనే మీరు కేసులు కట్టాలంటే ఈ చట్టాలు ఏం కావాలా, ఈ రాష్ట్రం ఏం కావాలా, ఈ జ్యుడిషియరీ ఏం కావాలా, ఈ పోలీసు విధానం ఏం కావాలా ఒకసారి ఆలోచించాలి. అంతేకాదు, ఇంకా వత్సవాయి ఎస్ఐ ఎంత ఎంత స్ట్రాంగ్ ఉంటాడంటే న్యాయస్థానం నుంచి సిఎఫ్ నెంబర్ వేసి కేసులు పంపిస్తే దానికి ఒక పెద్ద ప్రోటప్ రాస్తాడు ఆయన, రెండు పేజీలు. ఆయన చదువుకున్న చదువేంటి? మేమందరం మా న్యాయవాదులందరూ చదువుకున్న చదువుకుంటే ఆయన ఎప్పుడు చదివాడా? ఆయనకి ఆ చట్టాలు తెలుసా? ఆయనకి లా తెలుసా? కాబట్టి పోలీస్ అధికారులకి నేను మేము డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ గారికి కానీ, మరి మన విజయవాడ కమిషనర్ కమిషనర్ గారు కానీ నేను సవినయంగా మనవి చేసేది, ఆయన చేసినటువంటి ఎఫ్ఐఆర్ పూర్తిగా సమూలంగా తొలగించాలి. సమూలంగా తొలగించి మా సీఎఫ్లు ఆయన దగ్గరికి వస్తే ఆయనే ప్రత్యేకమైన నోటు రాస్తాడంట. చట్టానికి మించి నోటు రాస్తాడా? చట్టం కంటే అతీతుడు ఆయన ఏమన్నా? ఆయన ఈయన ఒకటి పెద్ద ఉద్యోగం, ఆయన ఉద్యోగం ఏంటి, ఆయన వయసు ఎంత? నేను దాదాపుగా యాభై సంవత్సరాల నుంచి పోలీసుతో మమేకమై తిరుగుతున్నా. పోలీసు యొక్క గొప్పతనం తెలుసు, పోలీసు యొక్క మంచితనం తెలుసు, పోలీసు ఏ విధంగా సహాయం చేస్తారో నాకు తెలుసు, అన్నీ తెలిసింది. నేను ప్రత్యక్ష కార్యాచరణ మాత్రం పూనుకోవడం లేదు. కానీ ఈ మేము అధికారులందరికీ మనవి చేసేది, మా యొక్క డిమాండ్ ఏదైతే ఉందో, మేము ఏదైతే అడుగుతున్నామో, అక్రమంగా అన్యాయంగా ఒక నిరపరాధి మీద, ఒక అమాయకుడి మీద కేసు కట్టిన ఎస్ఐ మీద మీ డిపార్ట్మెంట్ వారే ఏం తీసుకుంటారో తీసుకోవాలి. ఈ రోజు మేము నిన్న మాట్లాడే మీడియాలో ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చాము. మళ్ళీ రేపు ఉదయానికల్లా మీరు దాని మీద సరి అయిన సక్రమైన సహాయకమైనటువంటి నిర్ణయం తీసుకోపోతే ప్రత్యక్ష కార్యాచరణకి నేను రాష్ట్రం మొత్తం అన్ని బార్ అసోసియేషన్లకు వెళ్ళి మా గోడు చెప్పి మొత్తాన్ని రాష్ట్రానికి వెళ్తాం, చీఫ్ జస్టిస్ గారి దగ్గరికి వెళ్తాం, డీజీపీ గారి దగ్గరికి వెళ్తాం, కమిషనర్ గారి దగ్గరికి వెళ్తాం, హోమ్ మినిస్టర్ గారి దగ్గర కూడా వెళ్తాం. ఇది మాత్రం చాలా చాలా నిరంకుశత్వం, చాలా నిరంకుశత్వం. ఈ ఉత్సవయాసం చేసింది చాలా. అతను పుట్టోడు kid is kid of one beyond my age. I'm learning to the police manual. I learning the lot of police officers. What is his age, what is his capacity, what is his knowledge? అతనికి ఉన్న నాలెడ్జ్ రమ్మనండి. మీ ఇక్కడ పబ్లిక్ డయాస్ మీద కూర్చొని మాట్లాడదాం. మా న్యాయవాదులు మాట్లాడుతుంది, పబ్లిక్ డయాస్ మీద కూర్చొని మాట్లాడదాం. మీ ఎస్ఐని రమ్మనండి, మేము కూడా వస్తాం. ఇక్కడే వేదిక పెడతాం. ఆయనకు వచ్చిన చట్టం ఏంటో, మాకు రాని చట్టం ఏంటో, మా న్యాయవాది మీద ఏ విధంగా కేసు కట్టాడో చెప్తే మేము సాటిస్ఫై. అప్పాల్సి కూడా చెప్తా, అతను చెప్పేది కరెక్ట్ అయితే, నిజమైతే, నీతి ఉంటే, న్యాయబద్ధ ఉంటే. ఏమైనా న్యాయస్థానం నుంచి సిక్కప్పుడు పంపిస్తే దానికి ఒక పెద్ద ప్రోటోకాల్ వస్తుంది. అది మాత్రం తప్పు. ఈ సర్కిల్లో ఉన్న పోలీసు వారు మొత్తం గమనించాలి. మాకు కయ్యం లేదని చెప్తున్నాం మేము, మాకు కాంట్రవర్సీ లేదని చెప్తున్నాము. మేము ఎక్కడ పోలీ ఎందుకు నీ మీ ఎస్ఐకి మమ్మల్ని రెచ్చగొట్టాడు? మీ ఎస్ఐ రట్టగా కిట్టు చిన్న నీకు కనీసం లాక్ కట్టుకోవడం వచ్చో నాకు తెలియదు. నా యొక్క అకార్డింగ్ my AC. కాబట్టి ఇది మా డిమాండ్. ఇక్కడ పోలీసు వారు ఉన్నారు, ఎస్పీ వాళ్ళు ఉన్నారు. మీ ఉన్నతాధికారులకి మా యొక్క డిమాండ్ని పంపించండి. రేపు ఉదయం కల్లా కట్టిన ఎఫ్ఐఆర్ ఇరవై నాలుగో తారీఖు కట్టిన ఎఫ్ఐఆర్ని పూర్తిగా సమూలంగా తీసేయాలి. మా యొక్క ఇద్దరు న్యాయవాదులు, మా ముగ్గురు న్యాయవాదులు, అన్యపా కాంతారావు గారి న్యాయవాది, కర్ణ నరసరావు గారి న్యాయవాది, ఈ కోర్టు నుంచి కేసులు పంపిస్తే ఆయన పెద్ద స్టోరీ రాసింది. ఏం స్టోరీ ఆయన రాసేది? ఆయన ఒక్కడైనా ఉన్నతాధికారి. కాబట్టి అలాంటి చాలా మంది ఆ ఎస్ఐ మీద మీరు ఏ విధంగా చర్య తీసుకో తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఇది టెంపరవరీ, మళ్ళీ ఆయన మీద గందరగోళం వచ్చేదాకా పోలీసు వారు చూడకుండా మా డిమాండ్ని ఫుల్ఫిల్ చేయండి రేపు ఉదయం కల్లా. అందుకే మేము ఈ ధర్నా కార్యక్రమం చేపింది. అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
భిక్షంపై అక్రమ కేసులు, భిక్షంపై అక్రమ కేసులు, భిక్షంపై అక్రమ కేసులు, న్యాయవాదుల ఐక్యత.